November ఇరవై ఏడవ తారీఖు dhanassu రాశివారికి రాత్రి ఏడు గంటలలోపు ఖచ్చితంగా జరిగేది ఇదే. ఖచ్చితంగా ఒక subavartha ను వినబోతున్నారు. అంతేకాదు, ఒక స్త్రీ కారణంగా మీకు మీ జీవితమే మారబోతుంది. అంతేకాదు, మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ముఖ్యంగా మీ జీవితంలో నుండి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మీకు ఇదివరకు ఉండే సమస్యలు తొలగిపోబోతున్నాయి. ఈ యొక్క dhanassu రాశివారు ఇదివరకు అప్పులు, ఆర్థిక సమస్యలతో కానీ, లేదా ఉద్యోగంలో అంటే సమస్యలు కానీ, లేదా ఇతర ఏదైతే సమస్య మిమ్మల్ని వెంటాడుతుందో ఆ సమస్య అనేది ఈ సమయం తొలగిపోబోతుంది. ఈ సమయంలో మీకు అంటే dhanassu రాశి వారికి ఆ యొక్క సమస్య నుండి విముక్తి కూడా కలగబోతుంది. అంతేకాదు, ఆర్థికంగా మీరు ఎదుర్కొనే కష్టం కూడా ఈ సమయంలో తొలగిపోబోతుంది. ఆర్థికపరమైనటువంటి జీవితంలో కూడా మీ జీవిత కష్టాలు, రహస్యాలను ఎవరితో చెప్పుకోకండి. అంటే ఎవరితో అయినా మీ కష్టాన్ని పంచుకున్నా సరే మిమ్మల్ని ఓదార్చడం పక్కన పెట్టి మీ యొక్క ఏడుపుని చూసి ఇతరులు నవ్వుతూ ఉంటారు. కనుక ఎప్పుడైనా మనం ఏ వ్యక్తికైనా సరే మన సుఖాన్ని కానీ కష్టాన్ని కానీ పంచుకోవద్దు. మరి ఎవరితో కష్ట సుఖాలను చెప్పుకోవాలి అంటే మనకు మన అనుకున్నవారు, మన గురించే ఆలోచించేవారు, మన మంచిని కోరేటటువంటి ఒక వ్యక్తి ఉంటారు. ఆ వ్యక్తి మనకు తెలుస్తూ తెలుస్తారు. అంటే మన మంచిని కోరేవారు ఎవరు, మన చెడుని కోరేవారు ఎవరో మనకు తెలీదా? కనుక మన గురించి ఆలోచించే, మన మంచిని కోరే ఒకే ఒక్క వ్యక్తికి మీ కష్టాన్ని చెప్పుకోండి, మీ కష్ట సుఖాలను పంచుకోండి. అంతే తప్ప ఇతరులతో మాత్రం మీ కష్టాన్ని పంచుకోవద్దు. పొరపాటున కూడా ఇతరులకి మీ యొక్క కష్టాన్ని చెప్పుకోవద్దు. ఇలా చెప్పుకుంటే గనక మనకు వచ్చేది ఏమీ లేదు అని చెప్పుకోవచ్చు. ఇతరులతో మన కష్టాన్ని చెప్పుకోవటం వల్ల మనకు ఎలాంటి లాభము అనేది ఉండదు. మనకు దరిద్రమే తప్ప, ధన నష్టమే తప్ప అదృష్టం అనేది ఉండదు. ముఖ్యంగా dhanassu రాశి వారికి ఒక స్త్రీ వారి జీవితమే మార్చబోతుంది.
అనుకోకుండా ఒక స్త్రీ మీకు పరిచయం అవుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు అన్నీ కూడా శుభాలే. ఆ స్త్రీ యొక్క దీవెనలను మీరు పొందినట్లు అయితే గనక మీకు అన్నీ కూడా శుభాలే అని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ యొక్క దీవెనలు మీపై ఉండబోతున్నాయి. ఆ స్త్రీ వల్ల మీరు చాలా సంతోషంగా ఉండబోతున్నారు. చాలా సంతోషకరమైనటువంటి జీవితాన్ని కూడా గడపబోతూ ఉన్నారు. అలానే మీరు ఎప్పుడైతే ఒక స్త్రీని పరిచయం అయితే ఎప్పుడైతే మీకు ఆ స్త్రీ పరిచయం అవుతుందో అప్పుడు మీ జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలు తొలగిపోబోతున్నాయని గుర్తుంచుకోండి. ఆ కష్టాలు తొలగిపోయి అదృష్టం కూడా కలిసి వస్తుంది. అంతేకాదు, ఆ స్త్రీ వల్ల మీ యొక్క అంటే ఇది వరకు మీరు ఎదుర్కొంటున్న సమస్య కూడా తొలగిపోయి ఆ స్త్రీ వల్లే మీరు ధనవంతులుగా కూడా మారుతారు అని చెప్పుకోవచ్చు. మీకు ఒక స్త్రీ వల్ల ఖచ్చితంగా మీ జీవితం మార్చుకునేటటువంటి అవకాశం అనేది ఈ సమయంలో రానుంది. అంతేకాదు, ఆ స్త్రీ అనేవారు ఎవరు అంటే మీకు ఎప్పుడైతే ఆ స్త్రీ పరిచయం అవుతుందో ఆ స్త్రీ పరిచయమైన దగ్గర నుండి ఖచ్చితంగా మీ జీవితమే మారిపోతుంది. ఆ మార్పు, ఆ తేడా కూడా మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. కనుక ఆ స్త్రీ మీకు అతి త్వరలోనే మీ జీవితంలోకి రాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. ఆ స్త్రీ మీకు అతి త్వరగా రాబోతుంది. అలానే అలాంటి స్త్రీ వచ్చిన దగ్గర నుండి మీ జీవితం మారుతుంది. ఆ సమయం అనేది అతి త్వరగా ఉంది. అలానే మీరు ఎన్ని రోజులు పడిన కష్టం కూడా తొలగిపోతుంది. ఒక అంటే కొన్నిసార్లు మనకు కొంతమంది వ్యక్తుల జాతకం మన జాతకంతో కలిసినప్పుడు వారితో మన స్నేహం కూడా అంటే అలాంటి వారితో మనం స్నేహం చేసినప్పుడు కూడా మనకు గ్రహాలన్నీ అనుకూలిస్తూ ఉంటాయి. ఆ గ్రహాల యొక్క అనుకూలత వల్ల మనకు అంటే మంచి జరుగుతుంది. ఆ గ్రహాల యొక్క అనుకూలత వల్ల మనం కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. ఆ గ్రహాల అనుకూలత పెరగాలి అంటే మనతో మంచిగా అంటే మన జాతకానికి సరిపడినటువంటి వ్యక్తులు మన జీవితానికి రావాలి. అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయంలో జాతకానికి సరిపడే వ్యక్తులు అనేవారు వీరి జీవితంలోకి రానున్నారు. అందువల్ల వీరి జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. ఇక వీరికి ఖచ్చితంగా అంటే రాత్రి లోపు ఖచ్చితంగా